హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియోలో బోలెడు హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఒక మంచి రెసిపీ గురించి తెలుసుకుందాము. ఇది చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న రెసిపీ. అలాగే దీన్ని చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఇది ఒక్కసారి కనుక ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని సంవత్సరం అంతా యూజ్ చేసుకోవచ్చు. బోలెడు హెల్త్ బెనిఫిట్స్తో పాటు చాలా టేస్టీగాను ఉంటుంది. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ నచ్చుతుంది. చిన్నపిల్లలైతే డైలీ ఒక హాఫ్ స్పూన్ తీసుకోవాలి, పెద్దవాళ్ళైతే ఒక స్పూన్ తీసుకోవాలి. ఇప్పుడు దీని కొన్ని హెల్త్ బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాము. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. హార్ట్, లివరు, కిడ్నీ హెల్త్కి ఇది చాలా మంచిది. అరుగుదల పెరుగుతుంది. కాన్స్టిపేషన్, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ పూర్తిగా క్లియర్ అవుతాయి. బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే రక్తహీనత కూడా తగ్గుతుంది. ఇది డయాబెటీస్ ఉన్నవారికి కూడా చాలా మంచిది. దీనిలో మనము ఉసిరికాయలు, క్యారెట్, బీట్రూట్లను యూజ్ చేస్తున్నాం కదా. ఇవి డైలీ ఇలా తీసుకోవడం వల్ల మన స్కిన్, ఐస్, హెయిర్ కూడా చాలా హెల్తీగా ఉంటాయి. వాల్యూస్ కూడా తెలుసుకున్నాం కదా. ఇక దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నీట్గా వాష్ చేసుకున్న ఉసిరికాయలను ఒక హాఫ్ కిలో తీసుకోవాలి. అలాగే నీట్గా వాష్ చేసుకొని పీల్ చేసుకున్న బీట్రూట్ను కూడా ఒక హాఫ్ కిలో తీసుకోవాలి. అలాగే పీల్ చేసుకున్న క్యారెట్ని ఒక హాఫ్ కిలో తీసుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేసుకొని పీల్ చేసుకున్న జింజర్ని ఒక మూడు ఇంచుల వరకు తీసుకోవాలి. ఈ ఉసిరికాయలకి, బీట్రూట్, క్యారెట్ వీటికన్నింటికి తడి లేకుండా చూసుకోవాలి. అవసరం అనుకుంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. మనం దీనికోసం యూజ్ చేసుకునే ఈ పీలరు, బౌల్స్ ఇవి కూడా పూర్తిగా డ్రైగా ఉండేటట్లు చూసుకోవాలి. అవసరం అనుకుంటే ఒక వన్ అవర్ పాటు ఎండలో పెట్టుకొని తర్వాత యూజ్ చేసుకోవాలి. ముందుగా మనము ఉసిరికాయల్ని ఇలా తురుముకోవాలి. ఉసిరికాయలను తురుముకోవడానికి చిన్న చిన్న హోల్స్ దగ్గర కాకుండా ఇలా పెద్ద హోల్స్ దగ్గర తురుముకున్నామంటే డ్రై అయిన తర్వాత కూడా చిప్స్ లాగా బాగుంటాయి. అలాగే చిన్న హోల్స్ ఉన్న దగ్గర కనుక తురుముకున్నామంటే అది పేస్ట్ లాగా అయిపోతుంది. ఇదిగోండి, ఇలా ఉసిరికాయలను మొత్తాన్ని తురుముకొని తీసుకోవాలి. ఉసిరికాయలు మొత్తం తురుముకోవటం అయిపోయింది కదా. ఇక బీట్రూట్ను కూడా ఇలాగే తురుముకుందాము. వీటిని తురుముకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, ఫింగర్స్ కట్ అవ్వకుండా. ఇదిగోండి, వీటిని కూడా ఇక మొత్తాన్ని ఇలా తురిమేసుకోవాలి. బీట్రూట్ కూడా మొత్తం తురుముకోవటం అయిపోయింది. దీన్ని కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని నెక్స్ట్ ఇక క్యారెట్ని కూడా తురుముకుందాము. ఇది ప్రిపేర్ చేసుకోవడంలో మనకి ఈ తురుముకోవటం మాత్రమే కొంచెం టైం పడుతుందండి. ఇంకా తరువాతది చాలా సింపుల్గా ఉంటుంది. ఇదిగోండి, క్యారెట్ను కూడా చక్కగా తురుముకున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని తీసుకొని మిక్స్ చేసుకోవాలి. దానికోసం ఒక పెద్ద ప్లేట్ని తీసుకుంటున్నాను. ఈ ప్లేట్లో ఈ రాతి ఉసిరి తురుము, అలాగే బీట్రూటు, క్యారెట్ తురుములు ఈ మూడు కలిపి వన్ అండ్ హాఫ్ కిలో అండి. ఈ వన్ అండ్ హాఫ్ కిలో తురుముకి మనము ఇందులో వేసుకునే ఇంగ్రీడియంట్స్ కొలతలు చూద్దాము కరెక్ట్గా. ఇప్పుడు దీంట్లోకి మనం మొదటగా ఇది పటికి బెల్లం పౌడర్ అండి. ఇదిగోండి, ఇలా గడ్డలుగా ఉంటుంది కదా, దీన్ని ఇలా పౌడర్ చేసుకోవాలి. దీన్ని ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి.
కావాలంటే దీని ప్లేస్లో షుగర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పావు కప్పు పటికి బెల్లం పౌడర్ వేసుకున్నాము. అలాగే ఇది సోంపు పౌడర్ అండి. సోంపుని తీసుకొని ఒక టూ మినిట్స్ పాటు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న సోంపుని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. దీనిని ఒక పావు కప్పు వరకు తీసుకోవాలి. ఇప్పుడు జీలకర్రను కూడా ఇలా డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. జీలకర్రను ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ను వేసుకుంటున్నాము. సాల్ట్ను టేస్ట్కి సరిపడినంత చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా సన్నగా తురుముకున్న జింజర్ను కూడా వేసుకుంటున్నాము, అల్లం తురుమును. వీటి అన్నింటినీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు నిమిషాల పాటు దీన్ని ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత దీని మీద ఒక ప్లేట్ పెట్టుకొని ఒక టూ అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా టూ అవర్స్ పాటు పక్కన పెట్టుకోవటం వల్ల మనం వేసుకున్న పౌడర్స్ అన్నీ ఈ తురుముకి చక్కగా పట్టుకుంటాయి. ఇప్పుడు దీన్ని ఇలా ప్లేట్స్ మీద లేదంటే ప్లాస్టిక్ షీట్స్ మీద పలుచగా స్ప్రెడ్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. నేను వీటిని ఫస్ట్ ఒక ఫైవ్ అవర్స్ పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటున్నాను. అలా ఫైవ్ అవర్స్ పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవటం వల్ల వీటికి ఉండే తడి మొత్తం ఆరిపోతుంది. ఆ తరువాత వీటిని అన్నింటినీ ఒక పెద్ద ప్లేట్లోనికి మార్చుకొని ఇలా పైన నెట్ కప్పుకొని ఎండలో పెట్టుకొని పూర్తిగా ఎండిపోయే వరకు ఎండబెట్టుకోవాలి. ఇవి టూ డేస్లోనే పూర్తిగా ఎండిపోతాయండి. ఇలా మనం పైన నెట్ కప్పుకొని ఎండబెట్టుకోవటం వల్ల దుమ్ము ధూళి కూడా ఏమీ పడకుండా ఉంటాయి. ఇవి బాగా ఎండిపోయాయి. వీటిని కొంచెం నోట్లో వేసుకుంటే క్రిస్పీగా, పుల్ల పుల్లగా, కొంచెం తీయగా, అలాగే సోంపు ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా రెడీ చేసుకున్న ఈ ఆమ్లా క్రిస్పీ కట్టామీటాని ఎయిర్ టైట్ బాక్సుల్లో లేదా జిప్లాకుల్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇవి రెండు సంవత్సరాలైనా నిల్వ ఉంటాయి. ఈ ఆమ్లా క్రిస్పీ కట్టామీటా చివరి వరకు కలర్ మారకుండా ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయట పెట్టుకుంటే కొంచెం నల్లగా మారుతుంది, టేస్ట్ మాత్రం అలాగే ఉంటుంది. ఫ్రిడ్జ్లో కంపల్సరీ పెట్టాల్సిన పనేమీ లేదు, కానీ తడి తగలకుండా చూసుకోవాలి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.